ఇంక తర్వాత ఇంకో క్వశ్చన్ వేశారు. ఇప్పుడు ఆ క్వశ్చన్కి సమాధానం సంపూర్ణంగా ఇచ్చారు మాస్టర్ గారు. ఇంకా అసలు దాంట్లో డౌట్ ఉండడానికి వీల్లేదు. ఆయన ఏ క్వశ్చన్కైనా సమాధానం చెప్పారంటే ఇంక doubtless. Is yoga possible in the occidental lay of way of living?
వెంటనే
వెంటనే అయితే పాశ్చాత్య
అలా చెప్పారు కాబట్టి ఇలా అడిగారు.
ఆ ప్ర ఆ ప్రశ్నకి కంటిన్యూషన్ ఇది. అయితే మా పాశ్చాత్య దేశవాసులకి అసలు యోగా సాధన సాధ్యమా కాదా అంటే మళ్ళీ మాస్టర్ సమాధానం చెప్తున్నారు. The present way of living by the average occidental human being need not be taken as inevitable. <laughs> అంటే పాశ్చాత్య పాశ్చాత్య దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా, పాశ్చాత్య దేశాల్లో ఉంటున్నటువంటి సగటు మానవులందరికీ కూడాను ఇప్పుడున్నటువంటి ప పద్ధతి ఉందే జీవి జీవన విధానం, అలా ఉండి తీరాలనేటువంటిది ఏం లేదు అన్నారు.
సగటు
ఫస్ట్ అలా ఉండి తీరాలనేటువంటి లేదు, అలా ఉంటున్నారు మీరు అంతే తప్ప అలా అలా ఉండి తీరాలనేటువంటిది ఏం లేదన్నారు. Occidental or oriental is not the question. అసలు యోగ సాధనకి వాడు పాశ్చాత్య దేశం వాడా అయితే తూర్పు దేశం వాడా దానికి అలా అలాంటి దానికి సంబంధం లేదు అసలు.
మనం పెట్టుకున్నవి కానీ
ఇది మనం పెట్టుకున్న లిమిటేషన్ కానీ పాశ్చాత్య రేట్ ఏమిటి ఏటువంటి దానికే సంబంధం లేదు.
మొత్తం ఒకటే మానవ జాతి.
మానవజాతంతో ఒకటే కదా. Man is privileged to check out his way of living according to the law of nature. మానవుడు ఏం గుర్తుపెట్టుకోవాలంటే ప్రకృతి యొక్క ధర్మాన్ని ప్రకారం మనం నడుస్తున్నామా లేదా అనేటువంటి చూసుకోవాలి తప్ప వాడు పాశ్చాత్య దేశంలో పుట్టామా లేకపోతే తూర్పు దేశాల్లో పుట్టామా అనేటువంటి ఇదిగా చూసుకోవాల్సింది. ప్రకృతి ధర్మాలు ఉన్నాయి, అవి ఎప్పుడు మారవు. ప్రకృతి ధర్మాల ప్రకారం మనం ఉన్నామా లేదా అంతే, అది చూసుకోవాల్సిందే. Man is privileged to check out his way of living according to the law of nature. This is the quite possible this is quite possible if you can live beyond convention and social bondage.
అయితే ఇలా ఉండగలగాలంటే అంటే ఏమిటి, ప్రకృతి సహ ప్రకృతి సహజమైనటువంటి విధంగా ప్రకృతి యొక్క ధర్మాల ప్రకారం మనం ఉంటున్నామా లేదా చూసుకుని దాని ప్రకారం నడవాలంటే ఇది చేయాలి. కానీ ఇది మీకు సోషల్ బాండేజ్, అంటే మనం సమాజంలో ఇలా ఉంటే మిగిలినటువంటి వాళ్ళకంటే మనం వేరే కనిపిస్తే ఎలా ఉంటుంది అనేటువంటి భయం నుంచి బయటపడాలి. <laughs> If you are free from the limitations to care what others are thinking about you about thinking about you need not care for the convention and custom. ఇతరులు నీ గురించి ఏమనుకుంటున్నారు అనేటువంటి దాన్ని దౌర్బల్యం నుంచి నువ్వు కనుక బయటపడగలిగితే ఈ ఆచార వ్యవహారాలు మిగతా వాళ్ళు ఎలా ఉన్నారు మనకి ఎలా ఉన్నటువంటి దాన్ని గురించి నువ్వు నువ్వు దాన్ని అధిగమించవచ్చు, ఏం పర్వాలేదు. దాని గురించి నువ్వేం లెక్క చేయక్కర్లేదు. You can prepare your daily routine even without appearing queer in the eyes of society. నీ రోజు ఉన్నటువంటి జీవిత విధానాన్ని మిగిలినటువంటి వాడి దృష్టిలో ఇదేదో విరుద్ధంగా ఉంది అనేటువంటిది అనిపించాల్సిన అవసరం లేకుండానే నువ్వు జీవించవచ్చు, ఏం పర్వాలేదు. ఏదో అందరికంటే ఏదో భిన్నంగా ఉంది అనుకోవాల్సిన అవసరం లేదు. Then it is quite possible even for the Occidentalist to live a perfect yoga living. అలా మీరు కనుక జీవించగలిగితే పాశ్చాత్య దేశవాసులకు కూడా యోగ జీవితం అనేటువంటిది తప్పకుండా సాధ్యం అవుతుంది, అసాధ్యమేమీ కాదు. The only difficulty difficulty is that you are more bound to the impression of others and you try to live according to the appreciation of others. మీకు వచ్చినటువంటి ఇబ్బంది, పాశ్చాత్య వాసులకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటంటే మీరు ఎక్కువ అవతల వాళ్ళు మీ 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 గురించినటువంటి అభిప్రాయం, మీ గురించి ఏ అభిప్రాయాలు వాళ్ళకి వచ్చాయి, వాళ్ళు ఏమనుకుంటున్నారు మీ గురించి అనేటువంటిది ఒకటి. తర్వాత వాళ్ళు మిమ్మల్ని వాళ్ళ మెప్పు కోసం మీరు జీవించడం ఒకటి. ఈ రెండు ఈ రెండింటి వల్ల మీరు ఇలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఇంకోళ్ళ మెప్పు కోసం మనం జీవించడం ఎందుకు, కాదు ఇంకోళ్ళు మన గురించి ఏమనుకుంటారు అనుకోవడం ఎందుకు? ఇవి లేకుండా ఉంటే మీకు అసలు ఇబ్బంది లేదు. ఓవర్కమ్ this, మీరు దీన్ని దాటాలి. Stop living according to others impressions and begin to live for others. Stop living according to others impressions. ఇతరులు నేను మిమ్మల్ని గురించి ఏమనుకుంటున్నారు అనేటువంటి దాని గురించి కాకుండా begin to live for others, ఇతరుల కోసం మీరు జీవించండి. ఇతరులకు ఏం చేయాలి అనేటువంటిది ఇతరుల కోసం మీరు జీవించవచ్చు, కానీ ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారు అనేటువంటి దాన్ని మాత్రం వదిలేయండి, అప్పుడు మీరు బాగుపడతారు. This means that you are expected to live useful for others without being bound by others.
నువ్వు మీ మీ నువ్వు అవతల వాళ్ళకి యూస్ఫుల్, ఎలా నువ్వు ఉపయోగపడతాం, మనం మనం ఇతరులకు ఎలా ఉపయోగపడతాం అనేటువంటి విధంగా మనం ఆలోచించి జీవించాలి. కానీ ఇతరులు అనుకునేటువంటి వాటికి మనం మనం బైండ్ అయిపోయి వాటి లొంగిపోవాల్సిన అవసరం లేదు. When this is achieved, yoga life is much possible to the Occident as it is to the Orient. ఇది కనుక మీరు సాధిస్తే తూర్పు దేశాలకు ఎలా అయితే సాధ్యమో మీ పశ్చిమ దేశాలకు కూడా సాధ్యమవుతుంది, ఏం మా అదేం ఇబ్బంది లేదని చెప్పారు. <laughs> సరే, ఇంకో క్వశ్చన్ ఇంకో క్వశ్చన్ వచ్చింది ఇంకోళ్ళు. You described God as a child playing in the creation. మీరు చెప్తున్నప్పుడు భగవంతునైనటువంటి వాడు ఈ సృష్టిలో ఒక శిశువుగా ఉన్నటువంటి వాడు భగవంతుడు అని చెప్పారు మీరు. What about the mind of insane people? వాళ్ళ తెలివి సరిగ్గా లేకుండా నేను వేరే విధంగా ఉన్నటువంటి వాళ్ళు ఉంటే వాడు మరి వాళ్ళ మనస్సు దా మరి చిన్నపిల్లల యొక్క మనస్సుగా ఉంటుంది భగవంతుడు అంటారు కదా, చిన్నపిల్లలాగా చేస్తారు. మరి వాళ్ళు చిన్నపిల్లలాగా చేస్తారు కదా, వాళ్ళు దానికి దీనికి తేడా ఏమిటి? Is there no is there no insanity in God's creation? భగవంతుడి సృష్టిలో అసలు ఇన్సానిటీ అనేటువంటిది ఏం లేదా? అయితే తెలివి తక్కువతనం అనేటువంటిది, పిచ్చి అనేటువంటిది లేదా అంటే అప్పుడు మాస్టర్ గారు దాని సమాధానం చెప్తున్నారు. Creation is a process done by nature and accepted by nature. <laughs> సృష్టి అనేటువంటిది ప్రకృతి నిర్వహించేటువంటి ఒక ప్రక్రియ. ఆ ప్రక్రియ ప్రకృతి దాన్ని యాక్సెప్ట్ చేసింది, ఆ విధంగా ఉండాలి అనేటువంటిది. Since we are the product of nature and since we are born out of the process of creation in nature, we have no right to call it insane. <laughs> మనము ప్రకృతి యొక్క ధర్మాన్ని ప్రకారం ప్రకృతి యొక్క దీనికి మనం దానివల్ల మనం పుట్టినటువంటి వాళ్ళం కాబట్టి creative nature, creation in nature, సృష్టిలో సృష్టి ధర్మాల అనేటువంటి దానివల్ల సృష్టిలో మనం ప్రకృతిలో దీనివల్ల మనం పుట్టినటువంటి వాళ్ళం కాబట్టి దాన్ని మనం ఇన్సేన్ అని పిలవడానికి వీల్లేదే, మనకు అధికారం ఏముంది?
Since there is no use of doing so. అలా చేయాల్సిన అవసరం లేదు ప్రకృతికి. అందుకని ప్రకృతికి అవసరం ఏముంది, ఒక రకంగా ఇది ఇది ఒక రకంగా ఉండాల్సిందే, లేదు కదా. అందుకని మనం అలా పిలవడానికి మనకు అధికారం లేదు. Since your advice or appreciation will not be acceptable accepted by nature, you have no right to question the nature. <laughs> సృష్టిలో సృష్టిలో జరిగేటువంటి వాటికి నువ్వు అప్రిషియేషన్ అనేటువంటిది అయితే నువ్వు ఒప్పుకోవడం అనేటువంటిది నేచర్కి అవసరం లేదు కదా. సృష్టిలో సృష్టి ధర్మాల ప్రకారం నడుస్తుంది. సృష్టి ధర్మాలని నేను ఒప్పుకోను, నాకు ఇష్టం లేదు నువ్వు అంటావు. నువ్వు ఒప్పుకోవడం ఇష్టం లేకపోవడం సంబంధం లేదు. <laughs> అందుకని సృష్టి ఇలాగే ఎందుకు ఉండాలని అడిగేటువంటి అడిగేటువంటిది నీకు లేదు, అసలు ఆ రైటే లేదు నీకు. Experience of happiness is the only verification of what is right and what is wrong in nature. సృష్టిలో ఏది పనికొచ్చేది ఏది పనికిరాంది అని దేని మీద ఆధారపడిందంటే ఎక్స్పీరియన్స్ ఆఫ్ హ్యాపీనెస్, ఆనందము అనేటువంటి అనుభవాన్ని కలిగించేటువంటిది ఏ విధంగా ఉంటుందో దాని మీదే అదే సరైనటువంటిది, అలా ఏంది సరైనటువంటిది కానటువంటిది, అంతే తప్ప దా దాన్ని మించి
లిట్మస్ టెస్ట్ లిట్మస్ టెస్ట్ అన్నట్టుగా
అంతే. ఇది ఆనందాన్ని ఆనందం అనేటువంటి అనుభూతిని ఇచ్చేదా కాదా?
Simple and straight.
Simple and straight. ఇచ్చేదైతే సరైనటువంటిది, కాదైతే సరైనది కాదు. అంతేగాని నీ అప్రిషియేషన్ దానికి సంబంధం ఏమిటి దానికి అన్నారు. Experience of happiness is the only verification. The insane child is the result of misbehaviour and disobedience of the law of nature. మరి నువ్వు ఎవరైతే ఇన్సేన్ అంటున్నావో, అంటే మామూలుగా ఉండేదానికన్నా అబ్నార్మల్గా పిచ్చి అని అంటున్నావో, దానికి కారణం ప్రకృతిలో ఉన్న ధర్మం వల్ల కాదు. ప్రకృతి ధర్మాన్ని అనుసరించకుండా ఉల్లంఘించడం ఉంది. ఆ ఉల్లంఘించినటువంటి తల్లిదండ్రులకు పుట్టినటువంటి దానివల్ల వాళ్ళు ఇలా ఉన్నారన్నారు. అది అక్కడ బాంబు పేల్చారు. ప్రకృతి ధర్మాన్ని అనుసరించినటువంటి తల్లిదండ్రులు పుట్టినటువంటి వాళ్ళు ఇన్సేన్గా ఉండరు ఎప్పుడు, వాళ్ళు చక్కగా మామూలుగానే ఉంటారు. ప్రకృతి ధర్మాన్ని విరుద్ధంగా ఉన్నటువంటి తల్లిదండ్రులు పుట్టినటువంటి వాళ్ళకి ఇవి వస్తాయి. అందుకని నేను కారణం ప్రకృతి కాదే, మీ బిహేవియర్ కారణం అన్నారు. <laughs> తల్లిదండ్రుల యొక్క బిహేవియర్ కారణం. Disobedience to the law of nature అంటే ప్రకృతి ధర్మానికి దాని యందు దాన్ని దానికి దాని ప్రకారం ఉండకుండా వ్యతిరేకంగా ఉండడం వల్ల. This existence of insanity proves the crime committed by man. అవిధేయత, విధేయత లేకపోవడం వల్ల. This existence of insanity proves the crime committed by man and it cannot be taken as a part of law.
అందుకని ఈ ఇన్సానిటీ, పిచ్చి అనేటువంటిది దేన్ని ప్రూవ్ చేస్తుందంటే, ఇది మానవుడు చేసినటువంటి తప్పిదాని యొక్క తప్ మానవుడు చేసినటువంటి పొరపాటైనటువంటి పనికి ఫలితం అని తెలియజేస్తుంది తప్ప, అంతేగాని ప్రకృతిలో ఉన్నటువంటి ధర్మంలో లోపం కాదురా అబ్బాయి అన్నారు. నువ్వు దానికి ప్రకృతి ధర్మంలో ఉన్నట్టు లోపం ఎలా అవుతుంది? నువ్వు నువ్వు మానవుడిగా నువ్వు చేసిన పొరపాటైన పనులు చేస్తే అలా వచ్చింది అది. Almost every one of the human beings is insane in a degree or other in the behaviour due to the right to choose. ఇక్కడ బాగా చెప్పారు, మానవుడికి తనంతట తానుగా నిర్ణయం తీసుకుని స్వయం నిర్ణయం అనేటువంటిది మానవుడికి ఇవ్వబడింది. ఏదైతే మిగతా జీవులకు లేదో, దేనివల్ల అయితే మిగతా జీవులు ఎప్పుడూ ఆనందంగా ఉంటాయో అటువంటి స్వయం నిర్ణయం అనేటువంటిది అంటే మానవుడికి భగవంతుడు దాన్ని ప్రకృతి ఇచ్చింది,
చూజ్ చేసుకోవడం.
చూజ్ చేసుకోవడం అనేటువంటిది ఇచ్చింది. ఆ చూజ్ చేసుకోవడం ఎప్పుడైతే ఇచ్చిందో అప్పుడెప్పుడు ఏమవుతుంది, వీడు సరైనటువంటి దాన్ని చూజ్ చేసుకోకుండా రాంగ్గా ఉన్నటువంటి పనికిరాని దాన్ని చూజ్ చేసుకుని వీడి తప్పు కానీ ఆ ప్రకృతి ధర్మాన్ని తప్పు ఎలా అవుతుంది అని చెప్తున్నారనమాట. అందుకని ప్రకృతి ధర్మాలు తప్పు కాదురా అబ్బాయి. నేచర్ హ్యాస్ గివెన్ హిమ్, తనకు ప్రకృతి ఇచ్చినటువంటిది ఏదైతే ఉందో దాన్ని nature to choose either happiness or unhappiness. The human being is in a way different from all the creatures of the earth. మిగిలినటువంటి జీవులందరూ ఒక ఎత్తు, మానవుడు ఒక ఎత్తు. ఎందుకని మానవుడికి స్వాతంత్ర్యం ఇవ్వబడింది, ఒక్క మానవుడికి మాత్రమే. అందుకని మిగతా జీవులందరికీ వాడికి ప్రాబ్లం లేనే లేదు అసలు.
ప్రకృతి వాటి బాధ్యత స్వీకరించి
వాడి బాధ్యత అంతా ప్రకృతి స్వీకరించింది, అందుకని అవి హాయిగానే ఉంటాయి. వచ్చిన ఇబ్బందుల్లో మానవుడికి ఎందుకని వీడికి సొంత నిర్ణయం అధికారం, స్వయం నిర్ణయ అధికారం మానవుడికి ఇవ్వబడింది. అందువలన అందువలన ఏమైందంటే the human being is in a way different from all the creatures of the earth since nature has given him the nature to choose either happiness or unhappiness. ఆనందంగా ఉండదలుచుకున్నావా, ఆనందంగా ఉండదలుచుకోలేదా అనేటువంటి నిర్ణయం వాడి చేతనే పెట్టింది. దానివల్ల ఏమైందంటే ఎప్పుడు ఆనందంగా అనేటువంటిది ఉండకుండా ఎప్పుడు ఆనందంగా ఉంటే ఏం బాగుంటుంది అన్నట్టుగా ఉంటాడు మానవుడు. మరి ఎప్పుడు నువ్వు హాయిగా ఉండొచ్చురా అంటే ఎప్పుడు హాయిగా ఉంటే వెరైటీ లేకపోతే ఏం బాగుంటుంది, హాయిగా లేక దాన్ని తీసుకుంటాడు. అది మానవుడి యొక్క గొప్పతనం. అదే This fact allows us to choose the wrong and insane to suffer the results. దీనివల్ల మనం ఏమవుతామంటే ఎప్పుడు రాంగ్ చాయిస్ అనేటువంటిది ఏదైతే పనికిరాదో దాన్నే మనం అవలంబించడం అనేటువంటి దాంట్లోకి మానవుడు వెళ్తాడు. వెళ్ళి దానివల్ల ఈ ఇన్సానిటీ అనేటువంటిది రావడం అనేది జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే సఫర్ the results, దానివల్ల వచ్చేటువంటి పరిణామాల వల్ల వీడు ఎప్పుడు కూడా ఇబ్బందులు పడుతూ ఉంటాడు. ఎందుకని to rectify and become sane and happier once again. అయితే బాగుంది, ప్రకృతి విరుద్ధంగా విధేయతతో ఉన్నాడు, దానివల్ల ఇంత పనిష్మెంట్ ఎందుకు వాడికి అని వాదించవచ్చు. పనిష్మెంట్ ప్రకృతి ఇచ్చింది కాదు. నిప్పులో వేలు పెట్టావు, కాలింది, ప్రకృతికి ఎందుకు ఇంత కోపం, ఎందుకు కాలాలి, ఎందుకు కాలాలంటే ఏమిటి అంటే అక్కడ జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సింది, వేలు పెట్టినప్పుడు కాలకపోతే వీడు మొత్తం అంతా నిప్పులోకి వెళ్ళిపోతాడు. అంత మూర్ఖుడు మానవుడు. మామూలుగా మిగతా అయితే అసలు మిగతా జీవులు అసలు దాంట్లో చేయవు, కానీ మన మానవుడు ఏం చేస్తాడు, ప్రతిదీ కూడా వాడేదో తను తను తెలివితేటలు చూపెట్టడం కోసం. అందుకని నిప్పులోకి వెళ్ళినా కూడా కా కాలకుండా ఉంటే ఎలా ఉండాలని చూస్తుంటాడు. అందుకని మాటి మాటికి ఎక్స్పెరిమెంట్ చేస్తాడు. నిప్పులో వేలు పెడతాడు, కాలింది. అప్పుడు ప్రకృతికి ఎంత ఎంత ఇదెందుకు కఠిన కాఠిన్యం ఎందుకంటే ఎట్లా, ప్రకృతి కఠినం కాదు, నేను సేవ్ చేసింది ప్రకృతి. మనం తినకూడని తిన్నాం, కడుపు నొప్పి వచ్చింది. ఏ ఆ మాత్రం తింటే కడుపు నొప్పి ఎందుకు రావాలి, ఆ మాత్రం ప్రకృతికి దయలేదా మన మీద అంటే, అది తింటే కడుపు నొప్పి ఎందుకు వచ్చిందంటే మళ్ళీ తినకుండా ఉండేట్టుగా మనం చేయడం కోసం వచ్చింది. ఏం మళ్ళీ తింటే ఏమి అంటే ఎందుకంటే ఎక్కువ వస్తుంది,
అదే విషయం అవుతుంది.
అది విషం అవుతుంది. అందుకని మనం రక్షించడం కోసమే, మనం మళ్ళీ పొరపాటు చేయకుండా ఉండడం కోసమే మనకి నొప్పి బాధ అనేటువంటిది ప్రకృతి ఇచ్చింది ఈ మానవుడికి. అది తెలుసుకోలేడు. Therefore, the presence of insanity in the creation is the signature of man's creation against the law of nature on the background of nature. ప్రకృతి ధర్మానికి వ్యతిరేకమైనటువంటి విధంగా వీడు చేస్తే ఏమవుతుందో తెలియజేయడం అనే దానికోసమే ఈ ఇన్సానిటీ అనేటువంటిది ఏర్పాటైంది.
Signature of the
Signature. Therefore, the presence of insanity in the creation is signature of man's creation against the law of nature. ప్రకృతి ధర్మానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తే ఏమవుతుందో తెలియజేయడం అనేటువంటి దానికోసమే ఇది ఏర్పడింది, ఇన్సానిటీ అనేటువంటిది. The step which requires rectification need not be taken into account when we are trying to understand God and creation. మనం భగవంతుడు, భగవంతుడి యొక్క సృష్టి అనేటువంటి దాని గురించి తెలుసుకోవడం అనేటువంటి దానిలో ఈ రెక్టిఫికేషన్ అనేటువంటి వీటిని వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకోక్కర్లేదు, ఎందుకంటే న్యాచురల్గా జరిగేటువంటిది. దీనికిను భగవంతుడు దయామయుడు, ఆ సృష్టిలో ఎలా ఉంటుందన్న వ్యతిరేకమేం కాదు. అందుకని నిప్పులో వేలు పెడితే కాడటం భగవంతుడు దయలేనటువంటి వాడు. భగవంతుడు దయలేని వాడు నువ్వు వేలు పెట్టమన్నాడు, పెట్టకూడదు అని చెప్పారు.
చూసుకోకుండా పెడితే కాసేపటికి అది నొప్పి తెలియకపోతే మొత్తం కాలిపోతుంది.
మొత్తం కాలిపోతాడు కదా.
ఎగ్జిస్టెన్సే ఉండదు.
అందుకోసం పెట్టిన ప్రకృతిలో అది. ఆ మాత్రం బాగా నాకు ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయి, నాకు ఎందుకు వస్తున్నాయి, నువ్వేం చేసావు దాన్ని బట్టి వచ్చాయి. అనవసరమైనటువంటి దానికి వెళ్ళి వీడు అప్పు చేసాడు అనుకో, అప్పు చేస్తే వాళ్ళు వీడిని నువ్వు అప్పులు కడతావా లేదా అని వీడిని ప్రెషర్ వచ్చింది అనుకో, భగవంతుడు నన్ను ఎందుకు పరీక్ష, వాడి పని లేదండి భగవంతుడు నేను పరీక్షించడానికి, నిన్ను ఎవడు చేయమన్నాడు, వాడు అడిగి చేసావు నువ్వు. అందుకని మానవుడికి ఇలాంటివన్నీ భగవంతుడిని ముడిపెడుతూ ఉంటాడు మానవుడు, వాడు చేసే పనులన్నీ చేసి.